నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, పాల్గొన బాహుళ ద్వాదశి యొక్క విశిష్టత మరి ఏ రోజున వస్తుంది, ఆ రోజు చేసుకోవాల్సిన పూజా విధానం గురించి కూడా తెలియజేస్తారా?
ఫాల్గుణ బహుళ ద్వాదశి ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి ఏప్రిల్ ఆరవ తేదీ శనివారం నాడు వచ్చింది. ఈ రోజున మనము ఈ శ్రీ మహావిష్ణువు యొక్క పూజలతో పాటు ఈ అంబరీషుడి యొక్క కథలను కూడా మనం వింటూ మనం ఉపవాస దీక్షల్ని అంతకు ముందు రోజు చేస్తూ ఈ రోజున ఉపవాసం యొక్క బ్రేక్ కనుక మనం చేసినట్లయితే మనకి మోక్షం వస్తుంది అని చెప్పి విష్ణు పురాణము ఇలాంటి పురాణాలన్నీ కూడా చెప్పాయి. అలాగే గోదాదేవి కళ్యాణము ఈ రోజున మనం శ్రీమన్నారాయణమూర్తితో మనం గోదాదేవి కళ్యాణం చేస్తాం. అలాగే ఇక్కడ కొన్ని వ్రతాలు ఉన్నాయి. ఆ వ్రతాలు చేసుకునేటటువంటి అవసరం ఉంది. ద్వాదశ రోజున మనోరథ ద్వాదశి, ఆ తర్వాత సుకృత ద్వాదశి, సుగతి ద్వాదశి, విజయాద్వాదశి అనేటటువంటి వ్రతాలు మనం చేసుకోవచ్చు. అలాగే ఆమలకి వ్రతం చేసుకోవచ్చు మనం. అలాగే ఈ రోజున పుండరీకాక్ష పూజ మనం చేసుకోవాలి. ముఖ్యంగా మనము అంబరీషుని యొక్క కథను మనం ఈ సందర్భంగా మనం ఈ ద్వాదశి రోజున ప్రతి ద్వాదశికు కూడా మనం అంబరీషుడి కథను మనం చదువుకోవాలి. క్రైస్తవులు ఏ విధంగా అయితే బైబిల్లో మరి ఎప్పుడైనా సరే యోబు గ్రంథం అనే, యోబు అనేవాడు మహా మహాభక్తుడు అనమాట. ఆ గ్రంథం చదివితే పాపాలు పరిహరించబడతాయని వాళ్ళు విశ్వసిస్తారు. ఆ విధంగా మనము అంబరీషుని యొక్క ఈ యొక్క కథను మనం చదువుకోవడం వల్ల అంటే భక్తికి పరాకాష్ట అంబరీషుడు అనమాట. అంబరీషుడు మామూలుగా గోవిందనామాలని జపిస్తూ ఉంటాడు. ఆయన రాజ్యంలో ఆయన పైన అప్పుడు రాజు ఎప్పుడు కూడా పవర్ఫుల్గా ఉంటేనే కదా అటాక్ చేయకుండా ఉండడానికి చూస్తారు ఇరుగు పొరుగు రాజులు. మనం వీక్గా ఉంటే మనల్ని అటాక్ చేసి రాజ్యం వీరభోజ్యం అన్నారు. అంటే అది వాళ్ళ తప్పు కాదు, రాజ్యం వీరభోజ్యం ఆక్రమించుకోవడం అనేటటువంటిది. రాజ్యాలు అలాగే వస్తాయి. కేవలము దాడి ప్రతిదాడుల వల్లే ఈ రాజ్యాలన్నీ కూడా తెచ్చుకున్నారు రాజులు. కాబట్టి ఇప్పుడు అది తప్పుగా అనిపించదు రాజులకి. కారణం ఏంటి? ఇప్పుడు ఒక బట్టల షాప్ ఉందనుకుందాం, ఒక చందన బ్రదర్సో బొమ్మనా బ్రదర్సో ఏదో సంథింగ్ ఉంది. దాంట్లోకి ఇప్పుడు ఒక హీరోయిన్ తీసుకొస్తారు. ఒక అనుష్క వచ్చింది, తమన్నాను వచ్చి అది చూస్తుంది. అది చూసేటప్పుడు ఈ శారీ నాకు చాలా బాగుంది అని చెప్పి తను తీసుకెళ్ళిపోయింది అనుకోండి. ఏంటి మేడం మీరు తీసుకెళ్ళిపోయారు అని చెప్పి దొంగతనం ఆపాదించరు, వీళ్ళే అడుగుతారు మేడం బాగుందా అని చెప్పేసి ఓకే అని చెప్పి వీళ్ళే ప్యాక్ చేసిస్తారు. అంటే అదే ఒక మామూలు సాధారణ పౌరురాలు ఎవరన్నా వెళ్ళారు, వెళ్ళి ఆ చీరల షాప్కి వెళ్ళింది. ఒకటి పొరపాటున ఆమె సంచిలో పడి తెస్తుంది అనుకోండి, దొంగతనం అంటగడతారు. అంటే అక్కడ స్టేటస్కు ఉన్నటువంటి ఇదనమాట. అలాగే ఈ అంబరీషుడు అనేటటువంటి రాజు యొక్క స్టేటస్ వీరభోజ్యం అన్నారు కదా, రాజ్యం వీరభోజ్యం అని. రాజులు చేస్తే ధనవంతుడు చెబితే ఏదైనా సరే ఓకే అని చెప్పేసి ఈ మామూలు మిగతా మధ్యతరగతి వాళ్ళు మిగతా వాళ్ళు ఓకే అనేస్తారు. ఓకే, డబ్బున్నవాడు చెప్తున్నాడు, ఎస్. అందుకనే శ్రీకృష్ణ భగవంతుడు ఏం చెప్తాడు, భగవానుడు ఏం చెప్తాడు, డబ్ యోగ్యుడైనటువంటి వాడు నువ్వు ఏది చేస్తే ప్రజలు నిన్ను అది ఫాలో అవుతారు. కాబట్టి ఒక మంత్రంలో కానీ, ఒక గురుస్థానంలో కానీ, లేకపోతే ఒక డబ్బులో కానీ, నీకు ఒక విద్యలో కానీ నీకు నేను ఒక స్థాయి కల్పించినప్పుడు నువ్వు ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని గడపాలి, అంతేకాని ఇతరుల కోసం కాదు. Because they will take you as a role model, ఇతరులు నిన్ను అనుకరిస్తారు అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు ఆ ఉద్దేశంతో చెప్పాడు. ఆ విధంగా ఈ రాజులంతా కూడా బలవంతాన చేసిన ఇది మంచిది అని చెప్పి సమర్థిస్తారన్నమాట. ఆ విధంగా ఆ పాపం ఆ అంబరీషుడు, మహాభక్తుడైనటువంటి అంబరీషుడు, ఆయన గోవిందనామాన్ని జపిస్తూ ఉంటే శత్రురాజులందరూ కూడా వస్తారు. వస్తే ఈ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ ఈయనకు మద్దతు ఇద్దామని అనుకుంటారు. ఇతరుల రాజ్యాలకు వెళ్ళి సామంతుల్ని వాళ్ళని మిత్రత్వం చేసుకుని వాళ్ళందరినీ కూడా మనం తెచ్చుకోవాలి, అటువంటి ప్రయత్నాల్లో ఈ అంబరీషుడు ఉండాలి అని అంటారు. కానీ అంబరీషుడు ఏం చేస్తాడు, అంతా శ్రీమన్నారాయణమూర్తి అని చెప్పేసి ఏం చేస్తాడు, ఆయన రామ రామ కృష్ణ కృష్ణ అని చిడతలు చేసుకుంటూ చేస్తాడు. ఇందాక నేను చెప్పినటువంటి అనుష్క అండ్ మామూలు ఆర్డినరీ లే ఉమెన్కి తేడా, ఆ స్టేటస్లో తేడాలాగా అంబరీషుడు లెవెల్ వాడు రామ రామ కృష్ణ అంతా కృష్ణుడు ఉన్నాడు, అంతా విష్ణువు చూసుకుంటాడు అంటే తప్పులేదు. మామూలు మనం మామూలు మానవులు అలా అన్నారనుకో పనులు జరగవు. మన పని మనమే చేసుకోవాలి, అంతా దత్తుడు చూసుకుంటాడు, అంతా కృష్ణుడు చూసుకుంటాడు అంటే ఏం జరగదు, అది మనం లాస్ట్కి మోసపోతాం అన్నమాట. ఇదే ద్రోణాచార్యుడు కర్ణుడికి చెప్తాడు. ఏమని, నన్ను పరశురాముడు చెప్తాడు. పరశురాముడు ఎవరికి చెప్తాడు, కర్ణుడికి చెప్తాడు. నువ్వు నన్ను గురువుగా, నన్ను శిష్యుడిగా స్వీకరించమని వచ్చావు, నేను నీకు మూడు పరీక్షలు పెట్టాను, ఈ మూడు పరీక్షల్లో కూడా నువ్వు నెగ్గాలి, మూడోది కూడా రెండు నెగ్గావు, లేకపోతే గురువు వల్ల, పరశురాముడి వల్ల, గురువు వల్ల నువ్వు మోసపోతావు అన్నాడు. ఎంత పెద్ద పదం అది అసలు. గురువు వల్ల మోసపోవడం ఏమిటి, మోసపోవడాలు ఉండవు అంటే ఆ వాళ్ళలో ఉన్నటువంటి దాన్ని చెప్తున్నాడు అనమాట. ఆ విధంగా ఈ యొక్క మామూలు జనం అంతా స్వామి చూసుకుంటాడు, విష్ణువు చూసుకుంటాడు అనుకుంటే మోసపోతారు. అంబరీషుడి స్థాయి వారికి వస్తాడు ఆయన. గజేంద్రుడు మోక్ష కథలో గజేంద్రుడు మొసలి నీళ్లు తాగుతుంటే మొసలి కాళ్ళు పట్టుకుంటుంది కదా, పట్టుకున్నప్పుడు వెంటనే అది కృష్ణ నన్ను రక్షించు, మహావిష్ణువు నన్ను రక్షించు అని అనలా. అది ఒక వేల సంవత్సరాలు అది ఆ మొసలితో పోరాడుతుంది. పోరాడి చివరికి తన ప్రయత్నమంతా అయిపోయిన తర్వాత ఆఖరణ ఏమంటుందంటే, అయ్యా ఇంకా కృష్ణ నేను భరించలేను, నేను ఇంకా నా శక్తి ఉన్నంత వరకు నేను పోరాడాను, ఇంకా నేను నా ఓపిక అయిపోయింది, నువ్వే రక్ష అని నన్ను అడిగినప్పుడు అప్పుడు సరసమాడుతూ ఉంటాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో. చీర ఇలాగా ఆయన చేతిలో ఉంటుంది. తన భక్తుడైనటువంటి గజేంద్రుడు పిలవగానే, అరే తన భార్య యొక్క చీర నా చేతిలో ఉంది, ఇది పట్టుకుని వచ్చేస్తే ఈమె చీర ఊడిపోతుంది, ఈమె ఈమెకి ఇబ్బంది అవుతుంది అనే స్పృహ కూడా లేకుండా ఆ చీరతో పాటు వచ్చేస్తాడనమాట శ్రీ మహావిష్ణువు. అయ్యో నా చీర ఊడిపోతుంది, నా చీర ఊడిపోతుంది అని చెప్పి లక్ష్మీదేవి ఆమె ఆమె కూడా వచ్చేస్తుంది. అంటే దేవుడు ఎవరికి చేస్తాడు? God helps to those who help themselves. అటువంటి వాళ్ళకి హెల్ప్ చేస్తాడు. అంటే తమ తమకు తాము సహాయం చేసుకునేటటువంటి వాళ్ళకి దేవుడు సహాయం చేస్తాడు. అంతేగాని ఏమీ చేయకుండా దేవుడా వచ్చేసాయి, దేవుడా హెల్ప్ చేసేసాయి అని ప్రచారం చేసేసారు. ఇప్పుడు ఉన్నటువంటి యూట్యూబ్లో ఉన్నటువంటి అంతా కూడా మనకి ఎసెన్స్ ఎలాగ అర్థమవుతుందంటే జనంకి వ్రతాలు చేసేస్తే, పూజలు చేసేస్తే దేవుడు వచ్చేస్తాడు, పనులు చేసేస్తాడు అని. ఈ భ్రమ నుంచి వాళ్ళు బయటకు రావాలా. చెయ్యాలి, హార్డ్ వర్క్ చేయాలి, వీళ్ళ కష్టపడాలి. అవ్వని పక్షంలో అయితే పని అయిపోతుంది, అవ్వకపోతే దేవుడికి సరెండర్ అవ్వాలి. That's what exactly అంబరీషుడు చేశాడు. అంబరీషుడు ఆ విధంగా చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడు? వస్తాడు. ఎవరైతే శత్రువు రాజులు వచ్చి ఇలా పట్టుకుంటున్నారో వాళ్ళ చేతులన్నీ కట్ ఆఫ్ అయిపోతున్నాయి, పడిపోతున్నాయి. ఈ విషయం ఎవరికి అర్థం కాదు, ఏమిట్రా బాబు ఇది అని. మరి అటువంటి అది ఎవరు సుదర్శన చక్రాన్ని విసిరేశాడు శ్రీ మహావిష్ణువు. ఇది రియల్గా జరిగినటువంటి స్టోరీ, కథ కాదు ఇది. అందువలన ఎవరైతే పూర్తి సరెండర్స్తో చక్కగా పూర్తిగా సరెండర్ అయ్యి మనం భగవంతుడికి ఈ రోజున ద్వాదశి వ్రతాన్ని, ఈరోజు అంబరీషుడు ఆ వ్రతాన్ని చేశాడు. అదేవిధంగా మనం మిగతా వీడియోల్లో కూడా చెప్పుకున్నాం, దూర్వాసుడికి వ్రతభంగం చేశాడని కోప్పడినప్పుడు దూర్వాసుని యొక్క గర్భభంగం కూడా ఈ ద్వాదశి రోజున మనం అంబరీషుడు ద్వారా శ్రీ మహావిష్ణువు చేయించాడని. కాబట్టి అంత పవిత్రమైనటువంటి తిథి ఈ రోజున కనుక ఉపవాసం, ముందు రోజున ఉపవాసం ఉండి ఈ రోజున ఉపవాసం బ్రేక్ చేసి ఈ అంబరీషుని యొక్క కథలు, ఈ విష్ణు భక్తుల యొక్క కథలు, శ్రీ మహావిష్ణువు యొక్క కీర్తన, శ్రీ మహావిష్ణువు యొక్క శరణఘోష, ఇవన్నీ కూడా మనం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మన యొక్క జీవితము బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఆ, అలాగే గురుగారు, పాల్గొన బహుళ ద్వాదశి యొక్క విశిష్టతను మరి ఆ రోజు చేసుకోవాల్సిన పూజా విధానాన్ని కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.